హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే అట్ల తద్ది కదండి. అట్ల తద్ది మాకైతే ఉంది. నేనైతే నోచుకున్నాను. ప్రతి సంవత్సరం అయితే నేనైతే చేస్తానండి ఇలా అయితే. ఈ అట్ల తద్దికి ఒక కథ అయితే ఉంది. ఆ కథ అయితే మీకు చెప్తాను. ఒక రాజకుమార్తె తన చెలికత్తెలతో కలిసి అట్ల తద్ది నోము నోచుకున్నదట. ఉపవాసము నుండి 3 జాములు దాటేసరికి ఆ రాజకుమార్తె సుకుమారి అగుటిచే కళ్ళు తిరిగి పడిపోయిందట. అంతటా ఆమె అన్నలు వచ్చి ఆమె పడిపోవుటకు కారణమును తల్లి ద్వారా తెలుసుకుని వారు తన చెల్లెలు చంద్రుడు వచ్చే వరకు ఉండలేదని గ్రహించి ఒక చింత చెట్టుకు అద్దం కట్టి గడ్డివాముకు నిప్పు పెట్టి చెల్లెలను లేపి, అదుగో చంద్రుడు వచ్చెను, భోజనం చెయ్యి అని అద్దంలో నిప్పును చూపించి చంద్రుడు చూసి చంద్రుడు అనుకుని ఆమె భోజనం చేసిందట. కొంతకాలమునకు పెళ్లి సంబంధాలు చూస్తుంటే తన చెల్లెలకు ముసలివరుడే దొరుకుతున్నారట. అయ్యో, ఎన్ని సంబంధాలు చూసినా ముసలివరుడే వస్తున్నాడు నాకు, కానీ నా చెలికత్తెలు నేను కలిసి నోము నోచాము, వాళ్ళు పరుచువాడు వచ్చారు, నాకు ఎందుకు ఇలా జరిగింది అని అడవికి వెళ్ళి శివపార్వతుల కోసం తపస్సు చేసిందట. తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యారట. నీ కష్టం ఏమిటి అని పార్వతీ పరమేశ్వరులు అడిగారట. నా చెలికత్తెలకు పడుచు వరుడు వచ్చారు, నాకు ముసలి వరుడు వస్తున్నాడు, మేము కలిసి అట్ల తద్ది నోము నోచాము కానీ అని చెప్పిందట. అమ్మాయి, నీవు అట్ల తద్ది నోము నోచి చంద్రదర్శనం కాకముందే భోజనం చేశావు, అందుకే నీకు ముసలి వరుడు సంబంధం వస్తున్నాయి అని చెప్పారట. నీవు ఇంటికి వెళ్ళి మళ్ళీ నోము నోచుకొని దీపావళి వేళ వరకు ఉపవాసం నుండి పిదప భోజనం చెయ్యి అని చెప్పారట పార్వతీ పరమేశ్వరులు. ఆమె రాజ్యానికి వచ్చి తల్లిదండ్రులకు చెప్పి నోము నోచుకొని వాయినం ఇచ్చిన తర్వాత భోజనం చేసిందట. ఆ తర్వాత ఆమెకు పడుచుమగుడితో వివాహం జరిగిందట. ఇదండి కదా, ఎలా ఉంది? నేను కూడా ఈ నోమునైతే నోచుకున్నానండి. వాయినంలో ఉంటే ఆనవాయితీ ఉంటేనే నేర్చుకుంటారు. సాయంత్రం గోదావరి వద్దకు వచ్చి గౌరీదేవిని మట్టితో చేసుకుని పూజించి అట్లు పెట్టి పాల్లో గైరమ్మ నీళ్ళలో గైరమ్మ అని గోదావరిలో అయితే కలిపిస్తామండి. ఎలా ఉందండి నా వీడియో? నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.